విశ్వసనీయత విశ్వసనీయత గురించి పదే పదే చెప్తారు వైసీపీ పార్టీ నాయకులు. అందులో మాచర్ల మాజీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడితే ఆయన ఏదో పెద్ద తోపులాగా మాట్లాడతాడు. విశ్వసనీయత అంటే అసలు అర్థం తెలుసా అని నాకు అర్థం కాలేదు ఈయనకి. మరి ఈయన ఏం చదువుకున్నాడో కూడా నాకు తెలియదు. మరి ఆ రోజు అన్నావు, వరికపూడిసెల ప్రాజెక్టు తీసుకొని వచ్చి ప్రతి ఎకరాకి నీళ్లు కానీ పారించకపోతే నేను రాజకీయాల్లో నుంచి మరి సన్యాసం తీసుకుంటానని చెప్పి. అది ఒకటికి మూడు సార్లు అన్నావు. ఒకసారి ఏమంటాడు, శంకుస్థాపన చేయకపోతే అంటాడు. శంకుస్థాపన నువ్వు చేసేది ఏంది, బడిలో పిల్లాడు కూడా చేస్తాడు. రెండవది, నేను ఈ ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నాడు. ఇంత విశ్వసనీయత మరి అతను ఉందో లేదో నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి దృష్టిలో విశ్వసనీయత అంటే అబద్ధాలు ఆడేవాడు అంటమే విశ్వసనీయతేమో. మరి ఆయన ఈరోజు జిల్లా అధ్యక్షుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నాడు ప్రజలకి? అబద్ధాల కోర్లు, తప్పుడు దుర్మార్గులు, దోపిడీదారులు, దౌర్జన్యకారులు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే వాళ్ళని జిల్లా అధ్యక్షుడిగా పెట్టడం అంటే అంటే మీరు దేన్ని విశ్వసిస్తున్నారు? రౌడీయిజాన్ని, దోపిడీని, దుర్మార్గాల్ని, వేధింపులు, సాధింపులు ఇవి చేసేవాళ్ళు అని మీరు విశ్వసిస్తున్నారు. మీ దృష్టిలో విశ్వసనీయత అంటే అబద్ధాలు చెప్పడమేమో. మేము చెప్తా ఉన్నాం ఈరోజు కూడా, వరికపూడిసెల ప్రాజెక్టు ఏదైతే శంకుస్థాపన జరిగిందో దాన్ని ఖచ్చితంగా పూర్తి చేసి తీరుతాం. పూర్తి చేయకపోతే రాజకీయాల్లో ఉండనని కూడా నేను పదే పదే ఎప్పటికి కూడా చెప్తా ఉన్నాను. నేను ప్రజల్ని కూడా చెప్తా ఉన్నాను, ఫేజ్ వన్ ఫేజ్ టూ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మా ఎంపీ గారి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఫేజ్ టూని కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. ఏదైతే ఫేజ్ వన్ శంకుస్థాపన జరిగిందో దాన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తాము. ఫేజ్ వన్ని పూర్తి చేయకపోతే రాజకీయాల గురించి జీవితంలో ప్రస్తావించనని అనేక సార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఆ పరిస్థితే ఉంటే మరి ఏ రోజు కూడా మీలాగా నేను మాటలు చెప్పను, అబద్ధాలు చెప్పను.
ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాము. పల్నాడుని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పాము. గత పదిహేను ఏళ్లగా నీకు చేతగాని నాయకత్వం, నీ చేతగాని పరిపాలనకు ధీటుగా సమాధానం ఇచ్చే విధంగా పదిహేను సంవత్సరాలుగా నువ్వు చేయలేనిది మేము చేసి చూపిస్తాము. మాచర్ల పట్టణమే కాదు, పల్లెల్లో కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాము. ఈ ప్రాంతంలో ప్రశాంతతను కోరుకుంటూ మేము సంయమనం పాటిస్తూ ఉన్నాను. దానికి విఘాతం కల్పించాలని మీరు ఎక్కడైనా ప్రయత్నం చేస్తే మాత్రం చర్యలు తీవ్రంగా ఉంటాయి. మెత్తగా ఉన్నామనుకుంటే, చేతగానితనం అనుకుంటే మీ కర్మని కూడా మేము ఈ సందర్భంగా వైసీపీ నాయకులకి, వాళ్ళ నాయకుడికి, వాళ్ళ నాయకుడికి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాను. చట్టం తన పని తాను సైలెంట్గా చేసుకుంటూ వస్తూ ఉంది. కాకపోతే ఒకటికి ముందు వస్తుంది, ఒకటికి వెనక వస్తుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన దోపిడీలు, భూ కబ్జాలు, మరి వీటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్క నాయకుడు మరి ఎవడైతే దోపిడీ చేశాడో, ఎప్ప ఎవడైతే మరి భూములు ఆక్రమించుకున్నాడో, ఎవరైతే ప్రభుత్వ ఆస్తుల్ని దోచుకున్నాడో, ఎవడైతే ప్రజల సొమ్మును దోచుకున్నారో వాళ్ళందరి మీదుగా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఒక్కొక్కళ్ళ మీద కూడా ఏ విధంగా చర్యలు జరుగుతాయి. ఈరోజు లిక్కర కుంభకోణం మరి అటు తిరిగి ఇటు తిరిగి తాడేపల్లి ప్యాలెస్కి చేరింది. అంటే తెలుగుదేశం పార్టీ ఎంతటి ఓడినైనా వదిలిపెట్టదు అని చెప్పడానికి ఈరోజు రాష్ట్రంలో జత్వానీ కేసులో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లని కూడా, సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లని కూడా వదిలిపెట్టలేదనే విషయం కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఎవడైతే ఇక్కడ దౌర్జన్యం దుర్మార్గం చేశాడో వాళ్ళకి చట్టపరంగా చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. కాకపోతే డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి కొంతమందికి ఎరేసి ఏదో చేయడానికి ప్రయత్నం చేస్తున్నా, ఇవన్నీ కూడా కొంతమంది అధికారులు వ్యవహరిస్తున్న తీరును కూడా ప్రభుత్వం పరిశీలనలోనే ఉందని చెప్పేసి మరి తెలియజేస్తూ, చట్టం ఏ ఒక్కడిని వదిలిపెట్టదు. కాకపోతే కొన్ని ప్రభుత్వ భూములు ఏమైనాయంటే వీళ్ళు దోపిడీ చేసి ఒకడికి ఇవ్వటం, వాడు ఇంకోటి చేయమారటం, ఆ తర్వాత వాళ్ళు రకరకాలుగా మన ప్లాటింగ్ చేసి పది మందికి పంచడం మూలంగా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. క్లియర్గా ఉన్నాయి మొత్తం కూడా మేము క్లియర్ చేయడానికి సిద్ధంగానే ఉన్నాం.
కాకపోతే లేట్ అవ్వచ్చే కానీ ఖచ్చితంగా చర్యలు అయితే ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళలాగా మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు, తాడేపల్లి కొంప కిందకు నీళ్ళు వచ్చేటప్పటికి ఇసుక దోపిడీ అంటున్నాడు. ఎక్కడ సన్నాసులు ఈ సన్నాసులు ఇసుక దోపిడీ ఎక్కడ సన్నాసులారా? లారీ డెబ్బై ఎనభై వేల రూపాయలు అమ్మింది. ఈరోజు టన్ను ఆరు వందల యాభై ఏడు వందల రూపాయలకి మాచర్ల టౌన్ చేరుతా ఉంది. ఆ రోజు టన్ను ఎంత ఉంది? మూడు రెట్లు దోపిడీ చేశారు. ఈరోజు ఇసుక అంటే కుంభకోణం జరుగుతుంది అని మాట్లాడుతున్నారు. అలా ఉంది వైసీపీ వాళ్ళు మాటల గారడీతోటి ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తాను. నేను అనేక సార్లు అనేక సందర్భాల్లో కూడా చెప్పాను అనమాట, ఆరోపణలు కాదు, ఒక వేదిక మీదకి రండి, తేల్చుకుందాం. మీరు ఆరోపణలో మేము సమాధానం చెప్ప, మా ఆరోపణలకు మీరు సమాధానం చెప్పండి. ఆ ధైర్యం లేదు. ఈరోజు శాసనసభలో మీకు పదకొండు సీట్లు ఇస్తే కనీసం శాసనసభ మీ ప్రజలిచ్చిన తీర్పు కూడా గౌరవించని మీరు అసలు ఆ శాసనసభ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేయాలి. జగన్మోహన్ రెడ్డితో సహా వీళ్ళందరూ కూడా రాజీనామా చేయాలి. ప్రజలు ఎవరికైనా ఫస్ట్ శాసనసభ్యుడిగానే అవకాశం ఇస్తారు, ఆ తర్వాత మెజారిటీ శాసనసభ్యులు నాయకుడిని ఎన్నుకుంటారు. మెజారిటీ ఉంటే అధికార పక్ష నేత అవుతాడు, తక్కువ ఉంటే ప్రతిపక్షానికి పరిమితం అవుతాడు. ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా గౌరవించలేరు. అంటే వీళ్ళకి అధికారం కట్టబడితేనేమో కరెక్టు, లేకపోతే తప్పు. ఒక్క ఆరు నెలలు ఆగలేకపోయారు, రోడ్లు ఎక్కారు, కరెంటు ఛార్జీలు పెంచారంటారు, విద్యుత్ ఛార్జీలు పెంచారంటారు, ఏదేదో ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉంటాడు. ప్రతి దాంట్లో కూడా ప్రతి దాంట్లో కూడా ఈరోజు ఏదో ఒక ఆర్టికల్లో ఆరు వందల యాభై కోట్లు అప్పు అన్నారు. ప్రతి దాంట్లో అప్పులు చేసి పెట్టారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిరంతర పోరాట యోధుడు కాబట్టి ఎన్ని క్లిష్టమైన పరిస్థితులున్నా ఈరోజు పోరాటం మరి భుజాన్ని వేసుకొని ఈ సచ్చిన శవం లాంటి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని మరి భుజం మీద వేసుకొని దానికి మళ్ళీ పునరుజ్జీవం పోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆయన. కాబట్టి మరి ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు చూసాం, ఒక కాలంలో పూడిక తీసింది లేదు. ఇవాళ ఏదేదో మాట్లాడుతుంటాడు. ఒక ప్రెస్ మీట్లో వీళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో అవన్నీ కూడా ప్రజల సమక్షంలో మీరు మాట్లాడండి, దానికి ఆన్సర్ ఇవ్వటానికి పార్టీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇవన్నిటికీ ఎదురు పడటానికి మాత్రం ఇష్టపడరు. ఎంతసేపు నా గోడచోట మాటలు మాట్లాడటానికి అలవాటు పడ్డారు. లేకపోతే ఎక్కడన్నా దురదృష్టవశాత్తు ఎవడన్నా చచ్చిపోతే మాత్రం ఈ రాబందులు మాత్రం వెంటనే క్షణాల్లో వాలిపోతాయి.
ప్రజలు ఇబ్బందుల్లో ఉన్న రోజున మాత్రం వీళ్ళెవరూ రారు. అంటే వీళ్ళకి ఎవడో ఒకడు చావాలి, చస్తే పండగ. శవరాజకీయాలు, శవానందం వీళ్ళ సంస్కృతి. శవాన్ని పక్కన పెట్టుకొని రాజకీయం నడిపిన సంస్కృతి వాళ్ళది. ఆ రోజు వివేకానందరెడ్డి హత్య, కోడి కత్తి, ఇట్లా శవాలతోటి డ్రామాలు చేయటం వాళ్ళకి ఆనవాయితీగా మారింది. ప్రజలు అవివేకులు కాదు, వివేకవంతులు కాబట్టే ఈరోజు క్రికెట్ టీంకి ఈ నాయకుల్ని పరిమితం చేశారు.